తెలంగాణ రాష్ట్ర ఖజానా నింపేది మేమే తాగుబోతులం. ఓకే, పొద్దున్న దాకా పనిచేసి రైతు కూలోడు పాలోడు పొలం పనులు చేసుకొని ఒక కోటరో నైంటో తీసుకుందామని వైన్స్కి పోతాడు. వైన్స్ ఎంత దూరం ఉంటుంది? ఊరుకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బెల్ట్ షాపులు మాత్రం గల్లీకి ఒకటి ఉంటాయి. గుడి లేదు, బడి లేదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. వాటికి పర్మిషన్ ఇచ్చింది మన గవర్నమెంట్. ఎక్సైజ్ శాఖ పట్టించుకోదు, పట్టుకునే పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోరు. కాకపోతే ఆ వైన్స్ కాడ నుంచి తాగొచ్చేటాడికి పట్టుకుంటారు. వాడు పెగ్గేసిండో నైంటేసిండో ఊదు అంటాడు. అరే తాగొచ్చిన ఊదానికి అవసరం లేదు. వైన్ షాప్కు ఎంత దూరం ఉండే డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టాలి? వంద వంద మీటర్లు కూడా లేదు. దాని పక్క పంటే డ్రంక్ అండ్ డ్రైవ్. ఏది గల్లీలల్లో డ్రంక్ అండ్ డ్రైవా? ఓ బస్ స్టాండ్లో బస్ స్టాండ్లో కూడా చేయరు. మీరు మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే పక్క పంటే బెల్ట్ షాపులు ఉన్నాయి, అక్కడ పట్టుకోరు. హైవేలో మడిగిపోతారు యాక్సిడెంట్లు అయ్యి, వాళ్ళని చేయరు. ఈ వైన్ షాప్ పక్క పంటి ఉంటే వైన్ షాప్ నుంచి తాగేస్తే డ్రంక్ అండ్ డ్రైవ్. ఊతే వంద రాకపోతే రెండు వందలు రాకపోతే ఇంకేమవుతుంది? అది బరాబరే.